రాష్ట్రంలో రెండో రోజు పర్యటించిన సిట్ బృందం పోలీస్ స్టేషన్కు మంత్రి అంబటి. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని పోలీస్ స్టేషన్కు మంత్రి అంబటి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా పోలింగ్ రోజు ఆ తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక దాడులు, ఘర్షణలపై పల్నాడు జిల్లాలో సిట్ దర్యాప్తు రెండో రోజు కొనసాగుతూ ఉంది. అర్ధరాత్రి వరకు నరసరావుపేటలో రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగగా ఇవాళ గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అడిషనల్ ఎస్పీ అక్కడ సౌమ్యలత గారి నేతృత్వంలో సిట్ అధికారులు అయితే ముమ్మర విచారణ చేపట్టారు. దర్యాప్తులో భాగంగా అల్లర్లు జరిగిన సమయంలో వీడియోలను అధికారులు అయితే పరిశీలించారు. అదే సమయంలో కారంపూడి పోలీస్ స్టేషన్లను కూడా దర్యాప్తు చేశారు. దాడులు, ఘర్షణలకు సంబంధించిన కేసుల రికార్డులను పరిశీలించారు. స్థానిక సిఐ నుంచి సిట్ డిఎస్పీ రామ్మూర్తి వివరాలు అయితే సేకరించారు. మరోవైపు సిట్ దర్యాప్తు జరుగుతున్న నరసరావుపేట గ్రామీణ పోలీస్ స్టేషన్కు మంత్రి అంబటి రాంబాబు రావటం చర్చనీయాంశమైంది. నకరికల్లు మండలంలో జరిగిన ఘర్షణలపై ఫిర్యాదు చేసేందుకు అంబటి వచ్చినట్లయితే సమాచారం అనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద సో ప్రజెంట్ సిట్ దర్యాప్తు జరుగుతున్న టైంలోనే ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన మంత్రి వెళ్ళడంతో అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి మిగిలిన వాళ్ళు అయితే అనుకుంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.